Welcome to BLN Telugu news.
Produce చేస్తే, తప్పుడు ప్రచారం చేస్తే కూడా మేము చట్టరీత్యా, మేము చట్టపరంగా మేము చర్య తీసుకుంటాము. ఎందుకంటే ఆమె పిలిచి చెప్పడం జరిగింది, సుజాతకు మనము ఎంత మన పద్ధతి కాదని చెప్పడం మా ఎస్ఐ గారు చెప్పారు, సిఐ గారు చెప్పారు. నా దగ్గర కూడా ఒకసారి వస్తే చూడమను, డీటెయిల్గా పోమను, డీటెయిల్ ఎంక్వైరీ డాక్యుమెంట్స్ ఏమైనా పట్టుకురమ్మంటే ఒక 4 మంత్స్ బ్యాక్ ఆమె స్టార్టింగ్ నా దగ్గరకు వస్తుంది. ఈ డాక్యుమెంట్స్ పట్టుకురమ్మంటే మళ్ళీ ఆమె నా ఆఫీస్కి రాదు. తర్వాత మా ఎస్ఐ గారు కూడా పిలుస్తారు, మా సిఐ గారు కూడా పిలుస్తారు. ఓకే చూద్దాం, ఆమెకు ఒకసారి తెలవాలి కదా, తెలియాలి, ఆమె చేసే పొరపాటు కూడా ఆమెకు ఒకసారి తెలవాలి కదా. అందుకే మొన్న పిలువడి పిలిచి చెప్పడం కూడా జరిగింది. జరిగితే కూడా ఆమె కూడా అట్లా సేమ్ అదే కంటిన్యూ చేస్తే మేము మా ఆఫీసర్స్, మా సుపీరియర్స్ పర్మిషన్ తీసుకొని క్రిమినల్ కేసు పెడుతున్నాం. ఈ రకంగా ఆమె అదే ఆఫీసర్ల దగ్గర పోయి అంతటా పోయి ఆమె మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్ బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకున్నది తప్ప, ఆమెకు మేము ఎక్కడైనా కానీ మా దగ్గరకు వస్తే మేము ఎలాంటి భూముల పంచాయతీలు మేము డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వకుండా ఇమ్మీడియట్గా ఎంఆర్ఓకి రాస్తున్నాము. ఎంఆర్ఓ రిపోర్ట్ చేసిన తర్వాతనే మేము ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మా సిపి సార్ కూడా మాకు అదే విధంగా చెప్తారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో విక్టిమ్కి న్యాయం జరగాలి కానీ ఎవరో ఏదో పైరలు కూడా ఎమ్మెల్యే గారు కూడా అట్లా చెప్తారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే దీని మీద మేమే కాదు, మా పైన స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ప్లస్ టాస్క్ ఫోర్స్ టీం కూడా మా సిపి గారు ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎందుకంటే అది ఒకసారి మీకు డీటెయిల్గా తెలవాలనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం నిర్వహించడం. ఎంఆర్ఓ గారు 1 మంత్ తర్వాత టోటల్ డీటెయిల్ రిపోర్టు, ఆ 250 సర్వే నంబరు భూములు ఎవరెవరికి ఎంత అవార్డు చేయబడింది, ఆర్డీఓ గారు పంచనామా కాపీతో సహా ఆమె మేడం గారు మాకు డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సేమ్ అప్పుడే ఆమె బండారు సుజాతను పిలిపించి, ఎంతమందికి ఉన్న భూమి ఎంత, నువ్వు ఎంత అమ్మినావు, కెనాల్కి ఎంత అవార్డు అయిందన్నమాట, ఆమె దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు, నువ్వు ఆల్రెడీ ఎక్సెస్ భూమి అమ్మినావు కదా అంటే ఆమె ఏం చెప్పదు. తర్వాత ఏం చేస్తారంటే ఆమెకు 1989-90లో మళ్ళా కూడా పహానీలకు ఆమె మరి అఫీషియల్స్ని పట్టుకున్నా లేకుంటే విఆర్ఓ సపోర్ట్ తోట 2 ఎకరాల 2 గుంటలు మళ్ళా ఎంటర్ అవుతుంది. ఇది ఎక్కడికి వచ్చిందంటే తర్వాత రికార్డులో మళ్ళీ ఎక్కడ కనబడుతుంది. అంటే ఈ రకంగా ఆమె భూములు ఆమెకి ఇచ్చిన భూమిని అమ్ముకున్నది. అమ్ముకున్న తర్వాత మళ్ళీ కూడా భూమి ఉందని క్లెయిమ్ చేసుకుంటా ఈ మధ్యలో తన బిడ్డను తన తల్లి అత్తమ్మను తీసుకొని పోయి ఈ ఎవరైతే చిలువేరు భిక్షపతి ఉన్నాడో చిలువేరు భిక్షపతిని గవర్నమెంట్ సబ్సిడీ బాయ్ శాంక్షన్ చేస్తుంది. ఆ గవర్నమెంట్ సబ్సిడీ బాయ్ కూడా చౌలపల్లి విలేజర్స్ తవ్వారు. వాళ్ళను కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ భూమి ఎవరిది, బావి ఎవరిది అంటే ఆమె కూడా వాళ్ళు కూడా విలేజ్ 5 అని 200 టోటల్ వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ 10 ఎకరాలు 10-13 గుంటల ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది. అదేవిధంగా కామగాని వీరయ్య ఇదే సర్వే నెంబర్ 255/4ల 1 ఎకరం 30 గుంటల గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే సర్వే నెంబర్ల తోట నర్సయ్యకు 1 ఎకరం 25 గుంటలు 255/6 అనే సర్వే నెంబర్లో ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో మనకు ఈ బండారు సుజాత 1 ఎకరం 21 గుంట ఎస్ఆర్ఎస్పి కెనాల్ కింద పోతుంది.
తనకు ఎస్ఆర్ఎస్పి కెనాల్ కింద పోయిన భూమికి ఆమెకు గవర్నమెంట్ 1984లో 2,00,600 రూపాయలు ఆమెకు అమౌంట్ ఆమె అవార్డు అవుతుంది, ఆమె అమౌంట్ కూడా తీసుకుంటుంది. అయితే అదేవిధంగా ఆమెకు మిగిలిన భూమి అదే సర్వే నంబర్లో ఇంకా 17 గుంటలు ఉండాలి. ఈమె ఏం చేస్తుంది? కూసం పాపయ్యకి ఏం చేస్తుంది? ఆ 17 గుంటల బదులు 25 గుంటల భూమి ఆమె సేల్ చేస్తుంది. అదేవిధంగా రిమైనింగ్ ల్యాండ్ బండారు సతీష్, మన సతీష్ పిల్లల మర్రి పుష్పలతకు 13 గుంటల పట్ట భూమి అమ్ముతుంది. యాక్చువల్గా ఆమెకు ఉన్నది 1 ఎకరం 32 గుంటలు. అప్పటికే ఉన్న 17 గుంటల కోసం పాప 28, 25 గుంటలు, ఈ పిల్లల మరి పుష్పలతకు 13 గుంటలు భూమి అమ్మడం జరుగుతుంది. దీన్ని టోటల్ మేము ఏంటంటే మాకు భిక్షపతి నుండి మాకు పిటిషన్ రాగానే ఏం చేస్తాం ఉంటుంటే మేము ఎంఆర్ఓకు లెటర్ రాసాం. ఎంఆర్ఓకు లెటర్ రాసుకుంటా ఈ 250 సర్వే నెంబర్లో ఎంత ల్యాండ్ ఉంది, 55లో 8 ఎకరాల 5 గుంటల ప్రభుత్వ భూమి ఉంటుంది. ఆ ప్రభుత్వ భూమిని ఎవరైతే లబ్ధిదారులు పేదోళ్ళు, నిరుపేద పేదలు ఉంటారో వాళ్ళకు గవర్నమెంట్ అలాట్ చేసుకుంటూ వచ్చింది. అందులో ఫస్ట్ ఏంటంటే ఎస్సీ క్యాండిడేట్ అయిన సిల్వేరు భిక్షపతికి 255/1 అని సర్వే నెంబర్లో 2 ఎకరాల 4 గుంటలు పట్టా ఇచ్చి ఆర్డీఓ గారు పంచనామా చేసి పట్టా ఇస్తారు. అదేవిధంగా సర్వే నెంబర్ 255/2 అని 1 ఎకరం 35 గుంటలు సిల్వేరు ఐలయ్య అంటే భిక్ష బండారు సుజాత వాళ్లకు 1 ఎకరం 35 గుంటలు 1981, 82లో గవర్నమెంట్ అలాట్ చేసి పాస్ పుస్తకం ఇస్తారు. దాంట్లో భిక్షపతి భూమి మేమే బావి తవ్వినాం, గవర్నమెంట్ నుండి మాకు డబ్బులు శాంక్షన్ అయ్యేది. ఆ టైంలో మాకు ఇంకా కరెంటు మోటార్ ఇంకా శాంక్షన్ కాలేదు. అప్పుడు మేము బావి తవ్వినప్పుడు అని వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత భిక్షపతి కరెంటు మోటార్ శాంక్షన్ చేసుకుంటాం. ఆ కరెంటు మోటార్ను ఈమె బండారు సుజాత మనుషులు ఆమె బిడ్డ పోయి ఆ పైప్ లైన్ పలుగొట్టి ఆ కరెంటు మోటార్ బావిలో పడేస్తే మేము దాన్ని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ కూడా పోయి ఆమె జేసీ పట్టుకొని పోయి వడ్లను ఎడగొట్టుకుంటా చేస్తుంటే మళ్ళీ ఒక క్రైమ్ కూడా మేము రిజిస్టర్ చేయాలి. ఈ మధ్యలో ఏంటంటే ఆమె అఫీషియల్స్ను ప్లస్ పబ్లిక్ను ప్లస్ అదే.